రోడ్డు ప్రమాదాల నివారణే ప్రధాన లక్ష్యంగా డ్రంక్ & డ్రైవ్ తనిఖీలు నిర్వహిస్తున్నామని పుత్తూరు SI అశోక్ తెలిపారు. జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు పుత్తూరు రూరల్ మండలం మజ్జికుంట ఫారెస్ట్ చెక్పోస్ట్ సమీపంలో పోలీసుల ఆధ్వర్యంలో విస్తృతంగా డ్రంక్ & డ్రైవ్ తనిఖీలు చేపట్టారు. ఈ తనిఖీల్లో మద్యం సేవించి వాహనాలు నడుపుతున్న వారితో పాటు హెల్మెట్ లేకుండా, యూనిఫామ్ ధరించకుండా, సరైన పత్రాలు లేకుండా వాహనాలు నడిపిన వాహనదారులను గుర్తించి కేసు నమోదు చేశారు. నిబంధనలను ఉల్లంఘించిన వారిపై మోటార్ వాహనం చట్టం ప్రకారం చర్యలు తీసుకున్నట్లు పోలీసులు తెలిపారు. రోడ్డు భద్రతా విషయంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, మద్యం సేవించి వాహనాలు నడపడం వల్ల ప్రాణాపాయం ఏర్పడుతుందని SI అశోక్ హెచ్చరించారు. డ్రంక్ & డ్రైవ్ తనిఖీలు నిరంతరం కొనసాగుతాయని తెలిపారు.
పుత్తూరు అర్బన్ పిఎస్ ఎస్ఐ అయిన వి అశోక్ నేను మాట్లాడుతూ మా సిబ్బందితో ఫారెస్ట్ చెక్ పోస్ట్ దగ్గర వెహికల్ తనిఖీ చేయడం జరిగినది. మన ఎస్పీ గారు initiative no helmet no petrol భాగంగా హెల్మెట్ లేని వారిపైన, డాక్యుమెంట్స్ ఎవరు లేని వారిపైన ఫైన్స్ ఇంపోజ్ చేయడం జరిగింది. అలాగే డాక్యుమెంట్స్ని, హెల్మెట్ని తరువుగా తనిఖీ చేస్తూ లేని వారిపైన ఫైన్స్ ఇంపోజ్ చేస్తూ నెక్స్ట్ టైం పెట్టుకోవాలని వాళ్ళని సూచిస్తూ వార్నింగ్ ఇవ్వడం అనేది. అలాగే ఫైన్స్ ఇంపోజ్ చేస్తూ రియలైజేషన్ చేస్తున్నాం. అలాగే రోడ్ సేఫ్టీలో భాగంగా వాళ్ళకి హెల్మెట్ యొక్క రోడ్ యొక్క ప్రమాదాలు వాటి గురించి ముఖ్యంగా తెలియజేయడం అనేది. ఎవరైతే ఈ యొక్క డాక్యుమెంట్స్ లేకుండా వారు కానీ హెల్మెట్ లేకుండా వారిపైన ఎవరైతే పెట్టుకోరాలేదో లేకపోతే డాక్యుమెంట్స్ లేవో వాళ్ళపైన ఫైన్స్ ఇంపోజ్ చేస్తాం.
ఇప్పటివరకు ఎన్ని కేసులు నమోదయ్యాయి?
22 కేసెస్ ఇప్పటివరకు మేము.